నమస్తే, welcome to meta news. YCP మాజీ మంత్రి విడదల రజినీ వసూళ్లు దందాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. మంత్రిగా ఉన్న సమయంలో విడదల రజినీ అక్రమ వసూళ్లకు పాల్పడ్డారనే ఆరోపణలున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నేరుగా హోంమంత్రిని కలిసి పలువురు రజనీపైన ఫిర్యాదులు చేశారు. అందులో కొందరు పోలీస్ అధికారులు భాగస్వాములు అయినట్లుగా ఆరోపణలు కూడా ఉన్నాయి. వీటిపైన విచారణ చేసిన విజిలెన్స్ అధికారులు తాజాగా రజనీ అక్రమాలను తేల్చారు. ప్రభుత్వానికి నివేదిక ఇవ్వడంతో ఇప్పుడు తదుపరి చర్యలపైన ఉత్కంఠ కొనసాగుతుంది. విడదల రజినీ జైలుకేనా అన్న గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమానులను విడదల రజినీ ఐపీఎస్ అధికారి పల్లె జాషువా బెదిరించి 2,20,00,000 అక్రమంగా వసూలు చేసినట్లుగా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం తేల్చింది. అందులో 2 కోట్ల రూపాయలు రజనీ తీసుకోగా 10 లక్షలు జాషువా, మరో 10 లక్షలు రజనీ పిఏ రామకృష్ణ తీసుకున్నట్లుగా నిర్ధారించింది. వీరందరిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలని, జాషువా పైన అఖిల భారత సర్వీసుల నియమావళి ప్రకారం చర్యలు తీసుకోవాలని సిఫార్సు చేసింది. ఈ మేరకు తాజాగా ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. పోలీసు, మైనింగ్ అధికారులతో కలిసి వ్యాపారులను రజనీ బెదిరింపులకు గురి చేశారనే ఆరోపణలపైన విజిలెన్స్ విచారణ చేసింది. కేవలం వసూళ్లు మాత్రమే కాదు, గత ప్రభుత్వంలో విడదల రజినీ సాగించిన అక్రమాలు, వేధింపులు చాలానే ఉన్నాయి. ఆమె అధికారంలో ఉన్నప్పుడే ఆమె పైన చాలా ఆరోపణలు వచ్చాయి. అయితే జగన్ చూసి చూడనట్లుగా వ్యవహరించడంతో బాధితులు ఎవరికి చెప్పుకోవాలో తెలియక తల్లడిల్లిపోయారు. దీంతో మంత్రి పదవిని అడ్డం పెట్టుకుని రజనీ ఇంకా చెలరేగిపోయారు. ప్రభుత్వం మారడంతో ఆమె చేతిలో అన్యాయానికి గురై బాధపడిన బాధితులంతా బయటకు వచ్చి cm chandrababu, లోకేష్లకు మొరపెట్టుకున్నారు. విడదల రజినీ పిఏ రామకృష్ణ పోలీస్ ఆఫీసర్తో ఈ వసూళ్లకు పాల్పడ్డారు. Rajini PA Shri Lakshmi Balaji stone crusher వద్దకు వెళ్లి ఎమ్మెల్యే పిలుస్తున్నారని చెబుతూ వెంటనే రావాలని యజమానులకు హుకుం జారీ చేశారు. వారు ఆమెను కలవగా క్రషర్ కార్యకలాపాలు కొనసాగాలంటే తనకు 5 కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. తర్వాత కొన్నాళ్లకే నాటి గుంటూరు జిల్లా రీజనల్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారిగా ఉన్న పల్లె జాషువా క్రషర్లో తనిఖీలు చేశారు. అనేక అవకతవకలు ఉన్నాయని 50 కోట్లు జరిమానా చెల్లించాలని యజమానులను బెదిరించారు. కొన్నాళ్ల తర్వాత ఫోన్ చేసి విడదల రజినీ చెప్పినట్లు చేస్తారా, 50 కోట్లు జరిమానా విధించి క్రషర్ను సీజ్ చేయమంటారా అని బెదిరించారు. క్రషర్ యజమానులను తన కార్యాలయానికి పిలిపించుకుని త్వరగా సెటిల్ చేసుకోవాలని హెచ్చరించారు. అయితే రజనీకి అధికారం అండ ఉండడంతో వ్యాపారులు ఏమీ చేయలేకపోయారు. కూటమి ప్రభుత్వం వచ్చాక రజనీ తమను బెదిరించి వసూలు చేసిన ఇష్యూ పైన ఫిర్యాదు చేశారు. జాషువా నుంచి ఒత్తిడి పెరుగుతుండటంతో తప్పనిసరి పరిస్థితుల్లో డబ్బులు చెల్లించామని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యజమానులు చెప్తున్నారు. ఈ విషయాన్ని ఎవరికైనా చెబితే క్రిమినల్ కేసులు పెడతామని, వ్యాపారం ముయించేస్తామని రజనీ మనుషులు జాషువా బెదిరించారని వాపోతున్నారు. ఇది అధికార దుర్వినియోగమేనని, బాధ్యులపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని విజిలెన్స్ విభాగం సిఫార్సు చేసింది. జగనన్న ఇళ్ల కాలనీల పేరుతో రజనీ గతంలో రైతులకు టోకరా వేశారు. చిలకలూరిపేట నియోజకవర్గం పసుమర్రు, గుడిపూడి గ్రామాల్లో ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ప్రకారం ఎకరాకు 12 లక్షల పలగ్గా జగనన్న ఇళ్ల స్థలాల కోసం ప్రభుత్వానికి ఇస్తే ఎకరాకు 31 లక్షలు ఇప్పిస్తానంటూ అప్పట్లో రైతులకు ఎరవేశారు రజనీ. మొదటి 2 విడతల్లో 50 ఎకరాలు సేకరించగా ఎకరాకు 2.5 లక్షల చొప్పున 1,16 లక్షలు రైతుల నుంచి వసూలు చేశారు. 3, 4 విడతల్లో 100 ఎకరాల వరకు సేకరించగా ఎకరాకు 7.5 లక్షల చొప్పున 7.5 కోట్లు ఇవ్వాలంటూ రైతుల్ని ముందుగానే చెక్కులు, నోట్లు తీసుకున్నారు. ఈ విషయాన్ని ఎంపీ లావు కృష్ణదేవరాయలు పోలీసులకు రైతులు మొరపెట్టుకోవడంతో తీసుకున్న మొత్తాన్ని తిరిగిచ్చేశారు. అంతేకాదు, వైసీపీకి వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారని TDP నాయకులను అప్పట్లో విడదల రజిని తీవ్ర ఇబ్బందులకు గురిచేశారు. చిలకలూరుపేటకు చెందిన ఐటీడీపీ నాయకుల్ని మంత్రి హోదాలో విడదల రజిని పోలీసులతో వేధింపులకు గురిచేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రజనీతో పాటు ఆమె వ్యక్తిగత సహాయకులు, గతంలో చిలకలూరుపేట అర్బన్ సీఐగా విధులు నిర్వహించిన సూర్యనారాయణ పైన ఐటీడీపీ నాయకులు పల్నాడు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. పోలీసులు తమను చిత్రహింసలకు గురి చేస్తున్న దృశ్యాలను లైవ్లో చూస్తూ విడదల రజిని పైశాచిక ఆనందం పొందారని బాధితులు వాపోయారు.
రాజకీయంగానూ విడదల రజనీవి అన్ని వెన్నుపోట్లే. ఎన్ఆర్ఐ అయిన విడదల రజిని 2014లో ప్రత్తిపాటి పుల్లారావు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరి తన రాజకీయ ప్రస్థానాన్ని ప్రారంభించారు. విఆర్ ఫౌండేషన్ ద్వారా చిలకలూరిపేట ప్రజలకు దగ్గరయ్యారు. ప్రత్తిపాటి పుల్లారావు 2017లో విశాఖపట్నంలో మహానాడులో విడదల రజనీతో మాట్లాడించారు. ఈ వేదికగా ఆమె తన వాక్చాతుర్యంతో అందరినీ అట్రాక్ట్ చేసింది. హైదరాబాద్లోని సైబరాబాద్లో మీరు నాటిన ఈ మొక్క అంటూ రజనీ చేసిన ప్రసంగం chandrababuనే కాదు, తెలుగుదేశం పార్టీ లీడర్ నుంచి క్యాడర్ వరకు అందరి దృష్టిని ఆకర్షించింది. ఇదే సభ వేదికపై నాటి ప్రతిపక్ష నేత ys jagan, ఆయన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డిలను నరకాసురులంటూ అభివర్ణించింది విడదల రజని. 2019 ఎన్నికల్లో ఎవరి ద్వారా అయితే రాజకీయాల్లోకి వచ్చిందో ఆ పుల్లారావు సీటుకే ఎసరు పెట్టాలని చూసింది. కానీ ప్రత్తిపాటికి బదులు తనకు టికెట్ ఇవ్వాలని రజనీ కోరగా TDP అధినేత తిరస్కరించారు. దీంతో వైసీపీ గూటికి చేరిన రజనీ అక్కడ చిలకలూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్న మర్రి రాజశేఖర్ సీటుకు గండి కొట్టింది. 2019 ఎన్నికల్లో చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఆమె TDP అభ్యర్థి పత్తిపాటి పుల్లారావు పైన 8,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఇలా పోటీ చేసిన తొలి ఎన్నికల్లోనే గెలవటమే కాదు, ఏకంగా జగన్ క్యాబినెట్లో చోటు దక్కించుకుంది. 2022 ఏప్రిల్ 11న జరిగిన మంత్రివర్గ విస్తరణలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడదల రజనీని తన మంత్రివర్గంలో తీసుకున్నారు. వైద్య ఆరోగ్య శాఖల మంత్రిగా అవకాశం కల్పించారు. అంతేకాదు, మంత్రి అయ్యాక అధికార గర్వంతో అహంకారపూరితంగా వ్యవహరించి సొంత పార్టీ నేతలకు దూరమయ్యారు. అప్పటి వైసీపీ ఎంపీగా ఉన్న లావు శ్రీకృష్ణదేవరాయలు, చిలకలూరుపేట వైసీపీ నేత మర్రి రాజశేఖర్ ఇలా అందరినీ రజనీ విభేదించి దూరమయ్యారు. నియోజకవర్గంలో ఆమె పైన ఉన్న వ్యతిరేకతతో జగన్ మరో నియోజకవర్గానికి షిఫ్ట్ చేశారు. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేసిన విడదల రజిని TDP అభ్యర్థి మాధవి చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఓటమి అనంతరం యాక్టివ్గా కనిపించిన రజనీ ఆ తర్వాత కొంతకాలానికి సైలెంట్ అయిపోయారు. ఆమె పైన ఉన్న కేసులు, అవినీతి ఆరోపణలతో పార్టీ మారతారనే ప్రచారం కూడా జరిగింది. TDP లో చేర్చుకునే పరిస్థితి లేకపోవడంతో ఆమె జనసేనలోకి వెళ్తారనే వార్తలు వచ్చాయి. తన భర్తది కాపు సామాజిక వర్గం కావడంతో జనసేన నేతలతో రజనీ మంత్రాలు జరిపారనే టాక్ వినిపించింది. అంతేకాదు, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి ద్వారా జనసేన కండువా కప్పుకునేందుకు పావులు కదిపారట. అయితే జనసేన అధినేత డిప్యూటీ సీఎం pawan kalyan ఒప్పుకోలేదట. ఇక రజనీ పక్క పార్టీల వైపు చూస్తున్నారన్న సమాచారంతో అప్రమత్తమైన జగన్ ఆమెను బుజ్జగించి మళ్లీ చిలకలూరుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు. అయితే ప్రస్తుతం రజనీ చుట్టూ కేసులు ఉచ్చు బిగుస్తుంది. వ్యాపారులను బెదిరించి 2 కోట్లకు పైగా వసూళ్లకు పాల్పడిన కేసులో విజిలెన్స్ నివేదికపై ప్రభుత్వం ఓ నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇదే కాకుండా ఇంకా ఆమె పైన చాలా ఆరోపణలున్నాయి.
10కి పైగా ఫిర్యాదులు విచారణ జరగాల్సింది. కేసు పెట్టి క్రిమినల్ చర్యలు తీసుకుంటే రజనీ జైలుకెళ్లక తప్పదనే అభిప్రాయాలు రాజకీయ వర్గాల నుంచి వినిపిస్తున్నాయి. ఇది meta news update. And ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.